పొట్ట పూజ చూడమ్ నువ్వు గబగబా టిఫిన్ ఉంటే నువ్వు ట్యూషన్ కి నేను పేపర్ వేయడానికి వెళ్ళిపోవచ్చు ఈ పాటికి వార్తలో వార్తలో పేపర్ కోసం పార్లమెంట్ కు వెళ్లే రాజకీయ నాయకుల దగ్గర నుంచి బాత్రూమ్ బట్టల వరకు ఎదురు చూస్తుంటారు నువ్వు టిఫిన్ చల్ల మన కోసం సరోజు ఒంటరిగా ఆగిపోయింది ప్రాణానికి తెగించి మనల్ని రక్షించింది ఎక్కడుందో ఏమైందో ఎన్నిసార్లు ప్రయత్నించినా కనీసం జాడు కూడా తెలియలేదు అసలు ఉందో లేదో అనయ్యా తప్పకుండా ఎక్కడో ఉండే ఉంటుంది ఏదో ఒక రోజు మనకు కనిపించి తీరుతుంది వచ్చిన తర్వాత తీరికే సమాధానం చెప్తాను నేను మర్చిపోతానండి నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరేమైనా చేసుకోండి ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రం రంగుల చిత్రం ఏది రాజుగా నటించిన చిత్రం పేదగా నటించిన చిత్రం దొంగగా నటించిన చిత్రం ఏది విలన్ గా నటించిన చిత్రం ఏ చిత్రం ఎన్ని రోజులు ఆడింది అందులో ఫెయిల్యూస్ ఎన్ని సక్సెస్ ఎన్ని చెప్పుకోండి చూద్దాం కింద జన్మలో నువ్వు గానుగా ఉంటావే నేను ఎద్దై ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు నువ్వు నన్ను ఆడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జ్యువెల్ జోల్ సినిమా నేను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా ఆ వస్తున్నా బాబు నువ్వు పోస్ట్ మేనేవి కదా ఎప్పుడు మొదలెట్టావు ఏంటండి ఏమి తెల్లనట్టు అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కలేదు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అనిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారపత్రికి పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతే కరువుచ్చి పడిపోతాడు మరి ఎవరండి వచ్చింది అమో ఏమిటంటివి ఇవన్నీ నీ రచనలే వీటి తాకిడికి ఈ ప్రపంచం తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ పోయేటట్టు ఉన్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నా ఏంటండి ఇటు కాదు ఇటు పోతా మళ్ళీ ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తాను ఫీల్ లేదు నాగయ్య గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ రామారావు గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర చిత్ర పాటి కింద రాశారు నేను ఇప్పుడు ఒకటి అలాడితే రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోవటం లేదురా పిన్ని నువ్వు ఎవరిని ఏం అడగకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకొని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు ఒకటి తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి చేతి వేస్తున్నాను ఫ్రంట్ పేజ్ తెలుసా ఏమిటి రమ్ పం చాలా బాగుందిరా బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు రాంగ్ ముదిరిపోతుంది మీరు ఊరుకోండి నా బాబే నువ్వు ఒక్కడవేరా నన్ను అర్థం చేసుకున్న వాడివి ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను మిమ్మల్ని తప్ప ఒరే అంతా బాగానే మేనేజ్ చేసేవరా కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు పిన్ని బాబాయ్ పిన్ని ముందు నువ్వేమన్నాను పిన్ని వెళ్ళాక అన్నావా నేను ఊరుకోను ఓహో నువ్వు దాని పార్టీ అవును పిన్నంటే ఎవరు అనుకున్నావు మా అమ్మ ఒరేయ్ ఇది ఏనాటి బంధంరా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరో మేమెవరో అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే అప్యాతలు కురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే నేనేమైపో చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుతో ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తిరాలే దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు పోయింది ఓకే రా మాబాయ్ వెళ్ళేస్తాం త్వరగా వచ్చేయండి అలాగే బాబాయ్ పందొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఓ నా కర్మకల్ ని పెళ్ళి చేసుకుంటాను ఎక్కడికెళ్తారు చంపేస్తాను అమ్మా పేపర్ బదులుగారు పేపరు అమ్మయ్యే బాయ్ నన్నే అవును నిన్నే నా పేరు పేపర్ బాయ్ కాదండి వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా విని పిలుస్తారు లల్లి అనే పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి పెట్టకారంగా ఉందా అసలు పేపర్ నెల రాయి విసినట్టు విసడమేమిటి చేతికి వచ్చుగా అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి వాళ్ళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి అని అందుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళ పనికి వచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతను తెలుసు ఏమేం మరదలా ఆ పేపరు నీకు ముందే తెలుసా ఏ ఏటే రోడ్డు మీద పరాయి వాడితో పరాస్కెళాయటే చెబా పరాయివాడి కాదు అతను నా బాయ్ ఫ్రెండ్ ఏటే బాయ్ ఫ్రెండా చెట్టు అంత బావగారిని నీ ఎక్కకు మొగుని నేను ఉండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హడ్డ మీర్తున్నావు జాగ్రత్త నన్ను అయిపోయావా చూడవే నీ చెల్లి నన్నే పట్టుపడేస్తుంది మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు బాధడానికి గొడ్డువి కాదు ఒకటి నీ చెల్లి ఉంటుందో నీ మనిషిని కాదట పశువుని కాదట ముద్దుల మరదలు కొడితే నలిగిపోద్దని మళ్ళేనో నేను మనిషిని కాదు పశువుని కాదా మీరు పెట్టలేట నాయనా అక్రీ చీక చీ చీ నువ్వు ఇతని బెట్టలేటం కంటే నేను తండ్రలు తినటమేనయ్యో ఈ దుర్మార్గుడికి ఇది అలవాటు ఇంకా ఒక అక్క చెల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాలించి వాల్చిన అవడూ చీదలు కొట్టింది స్నానానికి నీళ్ళు పెట్టండి ఇది రోజు ఉండే బాగోతమే కదమ్మా ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది సరే తొందరగా బయలుదేరు నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను పెప్పర్ బయ거든요 మరి ఆటో ఏమంటండి అలా ఆశ్చర్యపోతారు చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి 12 వరకు నడిచే ముల్లు ఒక చోట ఒక టైం నుంచి పడతాయి అలాగే నేను గడియారంలో ముల్లు లాంటి వాడిని జీవితంతో పోటిపడి తిరుగుతూనే ఉంటాను గెలుస్తూనే ఉంటాను పదండి పదండి నువ్వు ఎక్కడికి ఎక్స్క్యూజ్ మీ నేను ఇంటర్వ్యూ కెనండి నువ్వు ఇంటర్వ్యూ కా నేను బిఏ పాస్ అయినండి బిఏ ఆ ఆసిర్పోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆసిర్పోతారు గానీ ఓకే మీ అందరికి ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది ఓకే సార్ డటలుగా బేల్పూరి తాయ్ పూరి సేవ పూరి పాన్ పూరి ఉండాలే గిన్నెలు గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండదే ఆంకల్ ఆంకల్ గా పెసరటు ఉండదే డ్రమ్ములు డ్రమ్ములుగా కాంపిటీ ఉండదే బట్గా సాంబార్ ఉండదే చేతలు వేస్తామ కాలు కొంటది నోట్ల కొంటది కడుపులు అడుక్కు అడుగుంటది ఏమి ప్లేట్ కడుకోవాలా వీడు మద్రాస్ కి ఆంధ్రాకి మధ్య బార్డర్లు పుట్టాడు అందుకే వీడు భాష అటు కాకుండా అయిపోయింది ఈ టైమ్ లో కావాల్సింది కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పో కస్టమర్స్ కి ఇప్పుడు కావాలో ఎలా కావాలో తెలుసుకొని అడగకుండా సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్ వీడికి నేను నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏంటండి నువ్వులో నుంచి మీరులోకి జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళు ఇక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పమంటారు పోనీ నన్ను చెప్పమంటారా చెప్పండి మీకు అక్కగారు ఉన్నారు చాలా మంచివారు మీకు బావగారు ఉన్నారు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు అమ్మ రైట్ ఎవరు చెప్పకుండా మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుస్తాయండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైం కి కరెక్ట్ గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేంటి అవునండి నేను అబద్ధం చెప్పడం లేదు నిజమే చెప్తున్నాను ఇస్ ఇట్ yes మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్ ఇదేంటి ఇది విజిటింగ్ కార్డా విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్ మీరు కరెక్ట్ గా 6 గంటలు అక్కడ రండి ఇఫ్ యు వాంట్ కూల్ డ్రింక్ తీసుకోండి బిల్ నేను పే చేస్తాను